హాయ్ అండి, welcome back to my channel Helina Chitti Chiluka అనమాట. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండే ఆడవాళ్ళ కోసం బిజినెస్ ఐడియాలు ఏంటో తెలుసుకుందాం అన్నమాట. అంటే పెళ్ళయి ఇంట్లోనే ఖాళీగా ఉండేవాళ్ళు, లేకపోతే పిల్లలు ఉండి ఇంట్లోనే ఖాళీగా ఉండేవాళ్ళు, ఏం పని చేయలేక టైం పాస్ అవ్వక ఇంట్లో ఖాళీగా ఉంటారు కదా, వాళ్ళ కోసం బిజినెస్ ఐడియాలు అని చెప్దాం అన్నమాట. ఫస్ట్ అయితే మనం ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ మెయిన్గా వచ్చేసి నేనైతే 5 బిజినెస్ ఐడియాలు చెప్తానన్నమాట. ఇవి ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి కానీ, ఇంకా కాలేజీకి వెళ్ళే వాళ్ళకి కానీ, ఇంకా ఖాళీగా ఉంటున్న వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళకైనా సరే ఇవి అనేవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ మెయిన్ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ అన్నమాట. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకుంటే, మనం స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని చేసుకుంటూ మధ్యలో చేస్తూ మళ్ళీ ఆపేయడం అలా చేయొద్దు అనమాట. కంటిన్యూ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కంటిన్యూ చేసుకుంటూ యూట్యూబ్లో మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. ఎంతో కొంత ఆదాయం అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీషో యాప్ అనమాట. మీషో యాప్లో కూడా మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. మనము ఒక ప్రోడక్ట్కి మనం మార్జిన్ అనేది యాడ్ చేసుకొని మనం అనేది సేల్ చేసుకుంటే మనకి కొంత అమౌంట్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కుట్టు మిషన్ అనమాట. ఇంట్లో వండుకుంటూ కూడా మనం కుట్టు మిషన్ అనేది కుట్టుకొని మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అంటే కుట్టు మిషన్ అంటే మాకు కట్ చేయడం రాదు, లేకపోతే కుట్టడం రాదు అనుకుంటే పీకో పాల్స్ కూడా వేసుకుంటూ మనం మనీ అనేది ఎంతో కొంత మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అంటే ఒకళ్ళ పైన మనం డిపెండ్ అవ్వకుండా అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంటే మేము చదువుకున్నాము, మాకు ఇలాంటి పనులు ఏమీ రావు అనుకుంటే వాళ్ళని ఏం చేసుకోవచ్చు అంటే హోమ్ ట్యూషన్, పిల్లలకి హోమ్ ట్యూషన్ అనేది చెప్పుకోవచ్చు. అంటే 1 అవర్ చెప్తాం కదా ట్యూషన్ అనేది. 1 అవర్ చెప్పడం వల్ల ఒక క్లాస్ని బట్టి పిల్లలకి మనీ అనేది ఉంటుంది. 500, 300 అలా ఒక 10 మెంబర్స్ పిల్లలైనా సరే మనకి మంత్లీ ఒక 2000, 3000 అనేది వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హోమ్ మేకర్స్ అంటే ఇంట్లోనే కేక్స్ అవి ప్రిపేర్ చేసి హోమ్ ఫుడ్స్ అనేవి చేసుకుంటూ మనము మనీ అనేది కూడా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అంటే వచ్చిన ఫస్ట్ హోమ్ ఫుడ్స్ మనము చేసిన తర్వాత అవి అమ్మిన తర్వాత మనకి ఎంతో కొంత డబ్బు వస్తుంది. మళ్ళీ అవి తీసుకొని మనము మళ్ళీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇవండి 5 టిప్స్. ఇవి అందరికీ బాగా యూజ్ అవుతాయి. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఇవి అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం అయితే మనం ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.